నువ్వు నువ్వును నీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడితే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నువ్వెంత నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది?
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచి వచ్చిందా నే చాలా లేచి వచ్చిందా నేను?
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది అవునానే? అవునా? ఎవ ఎవరి దగ్గర పోయిండే మా అయ్యా? ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాడు వెనక ముందెందుకు మీ అయ్యకు పగింది.
ఆ అది అది మా అయ్య
నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి.
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడినే?
చిటక
నీ బిడ్డ చెప్పింది దాని అయ్య గురించి, నీ బిడ్డ నా అయ్య గురించి ప్రూవ్ చేయవే,
రికార్డు. ఏహా అట్లా అంటాను, నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడు.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ బతు
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే, మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యా అన్నాడు కాదా మిమ్మల్ని?
అవునా అని నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా వంటోని.
మీ అమ్మ అన్నాడు, మీ అమ్మ
నీ బిడ్డే చెప్ నీ బిడ్డే చెప్పింది.
మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను పండు ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
మీ నువ్వు మా మా అమ్మ మా అమ్మ మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
ఏం మోసం చేశాను? వాడేవాడే నా నామగుడి గురించి చెప్పడానికి నేను నామ
నా నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే, నువ్వు ముందు కాదు, వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూ.
ఆహా ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును చెప్పేది ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే, ఏ మోసం చేసినా ఏ మోసం చేసినా
ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే మరి. నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, అన్నావు కదా.
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
ఏ మీ నాన్న క్రిమినలు,
మన మరి నువ్వు మరి నువ్వేంది నువ్వేంది నువ్వు జగత్, నువ్వు జగత్ క్రిమినల్, జగత్ జగత్ క్రిమినల్.
ప్రపంచంలో మీ నాన్న లాంటి ఎవరు ఉండరు. వాడు విభజించి పాలిస్తాడు, విభజించి వాడు వాడి గురించి నాకు వాడు వాడు ఏమంటాడో ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు.
వా మీ నువ్వు నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు, తెలుస్తుంది
వాడు వాడు తెలుసు.
తెలుసా? అవునవును అవును, నీకోకే నీకోకే ఉండేటోళ్ళందరూ నీకోకే ఉండేటోళ్ళందరూ నీకు శుద్ధ పూసలు.
అర్థమైంది?
ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే. ఇప్పుడు కాదు వాడు నీకు అయ్యా పెళ్ళైన క్యాంటీనే అయినా మీ అయ్యతో
నీ నీ పెళ్ళే నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ. చెప్పేది నువ్వు, నీ పెళ్ళే ఒక యాంటీ. నువ్వే నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు, నువ్వు మాట్లాడుతున్నావు
అంటాడు బరాబర్ అంట.
అను. నీ భర్త ముందాను, నీ భర్త ముందాను, నీ నీ భర్త ముందాను, నీ
కాబట్టి అది చదివించింది కాబట్టి నీ
నిన్ను ఆగా ఆగా నిన్ను
సిగ్గు లేకపోతే పారదొబ్బాడే పైసలు. నీ ఫీజు ఎక్కువ పైసలు పారదొబ్బాడా పారదొబ్బవే.
ఏందే పాలదొబ్బేది? నువ్వు రా బయటికి రా, నీ పాలదొబ్బేది.
డిగ్రీ చెప్పాయి, డిగ్రీ సిగ్గు ఉంటే డిగ్రీ చెప్పాయి.
ఇంకా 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 బుద్ధి వస్తలేదా? ఇంకా బుద్ధి వస్తలేదా? కేసీఆర్ గారు కొట్టినా బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా?
కేసీఆర్
కేసీఆర్ గారు తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నా నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు?
ఓ దొంగ ఓ దొంగ మీడియాలో చూసినావా?
ఇప్పుడే ఇప్పుడు ఏం మా
నువ్వు ఎక్కడి నుంచి చూసినా కేటీఆర్ కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్లో చూడోసారి.
ఏమని తిట్టిందని చెప్పిండా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరూ, బయట అందరు గదే.
ఏ మాట్లాడు.
వాడు ఎల్లగొట్టిన వాడు వాడు ఎల్లగొట్టక ఇక నువ్వు ఉంటూ.
నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు. నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా నేనా మీరైతే కుక్కలు, నేను నేనన్నా కుక్కలాగిన్నే, నేనన్నా కుక్కలాగిన, నువ్వైతే కుక్క.
లేకపోతే మేడి సీన్ గాడు జీరో.
మేబీ
కొండ అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈ రోజు ఎన్ని పలుకులు పనులన్నీ చేస్తాడు వాడు.
అబ్బో
కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తాంది నీ ఫ్రస్ట్రేషన్, నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తాంది, నీ ఫ్రస్ట్రేషన్ నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తాంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరుకుతలేవు.
బతుకో. అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబంలో పెట్టాలి?
నువ్వు మాట్లాడుతున్నావా?
కొండమురళికి ఉన్న సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి, నువ్వు చేస్తున్నావు, నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి.
నీ సిగ్గుండాలి చదువుకోవడానికి. వాడంటే చదువుకున్నాడు సన్నాసి వాడు.
వాడు రావాలని చూస్తున్నావు.
చదువులేదు వాడు, చదివిండు. నువ్వు చదువు మెదడు నీదొక ఫ్యామిలీ, నీదొక బతుకు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని? నువ్వు నువ్వు నేను మాట్లాడేది విను.
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానారే?
నువ్వు బతుకు, నీ బతుకు జడా, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా?
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానా?
నేను నా క్యారెక్టర్ గురించి నువ్వే, నేను నీ బతికెంత, నా కాలు దుబ్బ దుబ్బకు పనికి రావే నువ్వు, నా కాలు దుబ్బ దుబ్బకు పనికి రావు, నా కాలు నా కాలు దుబ్బకు కూడా పనికి రావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ.
మూయి నోరు మూయి, నోరు మూయి. మాట్లాడితే పట్టుకొని తంతా. ఏం చేయాలి
ఏంది ఎవరిది నువ్వు? నీకు తెలుసు కదా బాగానే ఇట్లాంటి ముచ్చట్లు.
చెప్పు. ఎవరిది నాకాలి చెప్పు.
నువ్వు నువ్వు నీకు తెలుసు కదా, నువ్వు ఏంది, నువ్వు నన్ను అన్నావు కదా, ఏమన్నావు ఇందాక?
అయితే ఎవరిది ఎవరిని రాకాలి?
ఏంది నాకేదేంది?
ఏది రాకాలి? ఎవరిని రాకాలి చెప్పు.
ఆ నువ్వు అన్న నా దుబ్బకు కూడా పనికిరారు మీరు.
అదే ఎవరిది రాకాలి చెప్పవే?
నువ్వు మాట్లాడుతున్నావు మా అయ్య, మా అయ్య లేకపోతే నువ్వు లేవు, నీ బతుకు లేదు, ఎవ్వరు లేరు, పో నడు, ఎడేపుకుంటా ఎక్కువ.
చెప్తున్నావు
నువ్వు ఫోన్ చేస్తున్నావా అనే నాకు?
నా మొగడు
నువ్వు నాకు ఫోన్ చే నువ్వు మా అయ్యకు ఫోన్ చేసి మాట్లాడేదాని అయినవా? నువ్వు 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 ఒక ఫాల్తు క్యారెక్టర్, నువ్వు మాట్లాడినావా?
చౌరస్తాలో ఇచ్చి నిలబడదురా వచ్చి నాకు
రా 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 ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా.
నువ్వు నిలబడు మొదలు పోతావా?
పది నిమిషాలలో చౌరస్తాలు ఉంటే రా, నీకు దమ్ముంటారా? నీకు దమ్ముంటారా?
అదే దమ్ము నాకు నాకు దమ్మున్నది.
నువ్వు రా, నడు నడు నడు, పది నిమిషాలు టైం టైం చెప్పు.
నువ్వు నిలబడు,
ఇప్పుడు పది పదకొండు యాభై అవుతుంది, పన్నెండున్నర వరకు చౌరస్తా అడ్డా మీకు వస్తావా?
నిలబడు,
నేను వస్తా.
వస్తావు కాదే మొదలు నువ్వు అక్కడ నిలబడి.
నీది అదే పని కదా, నే పొద్దున్న లేచిన కాడ నుంచి అదే పని కదా.
అదే
నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి,
అందరితో నాకిస్తా, నీకు అంత నాకిచ్చుకోవాలని సంబరంగా ఉంటే కుక్కలు పందులు అన్నీ తింటాయి.
నువ్వు నాకుతున్నావు కదా మొత్తం నోట్ల నోట్ల మొత్తం పొక్కులైనాయి కదా, నోట్ల మొత్తం పొక్కులైనాయి కదా.
లేదు, నోరు మూసుకో.
ఎల్లముండా నువ్వు మాట్లాడుతున్నావు అనే పెట్టేయి.
నీ జీవితాలు ఏంది, మీ బతుకులేంది, మీరే మీ అమ్మేంది, మీ నానేంది?
నీకు నీకు బాగా తీట పడ్డది.
స్కూళ్ళు ఉన్నప్పుడు చేసే కథ కూడా చూసినావు.
చెప్పే చెప్పు నీ అబ్బాయి చెప్పు ఇప్పుడు రాని ఎవరిని.
టైర్లకు పెయింటింగ్ చూసుకొని
అరే విను విను విను, స్కూల్ ఉన్నప్పుడు నేనేం కథ నేనేం కథలు చేయలే.
చూసుకొని మీ మనిషి అయ్యో అని చెప్పి నువ్వు సిగ్గు లేదు.
నీ బిడ్డ నీ బిడ్డ చేసి బిడ్డ చేసింది దాన్ని అడుగు. పెట్టే పెట్టేవే ప్రతిమ కాలేజ్ నీ బిడ్డ గురించి చెప్పిస్తా, అందరి గురించి చెప్పిస్తా.
చూపెట్టవే, చూపెట్టు పెట్టు.
ప్రతిమ కాలేజ్ వా చెప్పిస్తా. నా గురించి మాట్లాడుతున్నావా నువ్వు?
ఏడికి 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 పోవాలి,
ప్రతిమ కాలేజ్లో నీ బిడ్డ ఏం చేసిందనే చెప్పిస్తా.
ఏడికి పోవాలి?
ప్రతిమ ప్రతిమ కాలేజ్లో రా, నీ బిడ్డ ఏందో నేనేందో నిలబెడదాం.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు నా బిడ్డ గురించి, అందరికీ తెలుసు, నాకు తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు, సార్కి తెలుసు, అందరికీ తెలుసు, ఏం జరిగినా తెలుసు, సుధాకర్ సార్ తెలుసు, అందరికీ తెలుసు.
అచ్చా అవునవును అవును, అందరికీ తెలుసు కాబట్టి ఆ కాలేజీలో కాలేజీలో నా పేరు తెలుసుకొని మాట్లాడవే నువ్వు, తెలుసుకొని మాట్లాడవే.
మీరు కొత్తగా బ్లాక్మెయిల్ చేయాల్సింది ఏం లేదు, జరిగింది ఏం లేదు.
ఏంటి ఏంటి సుధాకర్ సార్కి తెలుసు, సుధాకర్ సార్కి కూడా తెలుసు, అందరికీ తెలుసు.
చెప్పు, చెప్పు, నీ అయ్య బతికేందో చెప్పు, నీ అమ్మ బతికేందో చెప్పు, నీ తమ్ముని బతికేందో చెప్పు, నీ తాత బతికేందో చెప్పు, నీ తల్లి బతికి చెప్పు.
నా గురించి ఏందనేది అందరికీ తెలుసు. పోయి మాట్లాడు మాట్లాడు. మా అయ్యా మా అమ్మకి నేనున్నా, మా అయ్య ఎటు తిరిగి మా అయ్యకి ఎటు తిరిగి నేనున్నా. నువ్వేవంటివి నువ్వేవంటివి నీకు నీ
నిలబడు. పన్నెండున్నర కాడ నిలబడకపోతే నువ్వు నువ్వు నీ నీ అయ్యకు పుట్టనట్టు
ఏంది
కరెక్ట్. నువ్వు నువ్వు
లంజ చెప్పు, మళ్ళీ చెప్పు. ఎవరికి పుట్టనట్టు? ఎవరికి?
నువ్వు పన్నెండున్నర కొట్ట మీద నిలబడు.
నీ బిడ్డ నీ బిడ్డ నీకు పుట్టనంటే ఇది ఇది నువ్వు
చౌరస్తాలో బంద్ చేయాలి, ఎండాకాలం బంద్ చేయాలి.
నువ్వు ఇప్పుడు రా, ఇప్పుడు రావే, నువ్వు రా, నువ్వు రావే పన్నెండున్నరకి నువ్వు రా, నువ్వు రావే పన్నెండున్నరకి రా.
నువ్వు బంద్ చేయి, వస్తా.
దా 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 నేనెందుకు ఇస్తానే? నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు, నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు. ఇవాళ నీ బతుకు మొత్తం ఇప్పి నిలబడ్డట్టే ఉన్నది.
నీ గుల పోయిందాకా నీ గుల పోయిందాక, ఎందుకంటే నిన్ను ఎవరు పెళ్లి చేసుకోడు, పెళ్లి చేసుకోడే.
నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా? సొంత మొగుడు సొంత మొగుడు గురించి చెప్పినావు, నాకే చెప్పినావు చక్కగా చూసుకుంటలేదని.
నీ జీవితం అంతా సర్వనాశనమే, నేను ఎవ్వడు పెళ్లి చేసుకోడు.
నాదా
అందుకనే ఇట్లనైనా గుల తీరుతుంది. అక్కడ నిలబడు. కుక్కలు, నక్కలు, పందులు, అక్కడ అడుక్కునేటోళ్ళు, ఆ గాజులు అమ్ముకునేటోళ్ళు, రోడ్డు మీద ఉన్నోళ్ళు, నాకు సరేనా?
దాదా నీ సరే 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 ఆగే ఆగే సరే సరే ఆగవే ఆగే ఆగే. నువ్వు రావే, నేను తీర్పిస్తా, నువ్వు రా, నీ నీ తీర్పిస్తారా?
చాలా రోజుల నుంచి ఉన్న సిగ్గు లేదు నన్ను అంటావు.
అవునే, నువ్వు వెళ్ళువేనే ఈ శరం నన్ను అంటావా? పెట్టేయాలని చెప్పి పెట్టే చెప్తున్నా, మళ్ళీ మాట్లాడితే చెప్పు ఇస్తుందంట.
సర్వనాశనం అయిపోతుంది. ఆ తాతని కొట్టి సర్వ సర్వనాశనం అయిపోతుంది తాతని కొట్టి.
సిగ్గులేదానా? ఇంట్లో మొగుడిని పెట్టుకొని
ఏంది
వీనితో మాట్లాడు మాట్లాడుతున్నావా? పెట్టే.
పిల్లకాకివి.